మున్సిపల్ ఎన్నికల పోలింగ్కు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సిద్ధమైంది. ఎన్నికల సామాగ్రి పంపిణీ ప్రక్రియ సజావుగా సాగుతోంది. ఉమ్మడి జిల్లాలోని ఒక కార్పొరేషన్, 18 మున్సిపాలిటీలకు రేపు ఓటింగ్ జరగనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి స్వామికిరణ్ అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక కార్పొరేషన్, 18 మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ఎన్నికల సామాగ్రి పంపిణీ ప్రక్రియ మనకు సజావుగా కొనసాగుతుంది. ఈ పోలింగ్కి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా అధికారులు పూర్తి చేయడం జరిగింది. మొత్తం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఒక కార్పొరేషన్, 18 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ 18 మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి పంపిణీ కేంద్రాలను ఆయా దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పంపిణీ కేంద్రానికి ప్రస్తుతం సిబ్బంది చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, మహబూబ్ నగర్ కార్పొరేషన్లో ఉన్నటువంటి పంపిణీ కేంద్రం దగ్గర మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ 227 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ 227 పోలింగ్ కేంద్రాలు, 277 పోలింగ్ కేంద్రాలకు సంబంధించి మొత్తం 26 రూట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రూట్ల వారీగా సిబ్బంది ఇక్కడ హాజరై వాళ్ళ ఎన్నికల సామాగ్రిని తీసుకెళ్తున్నారు. మనం అక్కడ చూడొచ్చు, మనకు ఎదురుగా ఉన్నటువంటి కౌంటర్ వద్దకు చేరుకొని వాళ్ళంతా కూడా తమ హాజరును అక్కడ చేసిన తర్వాత పోలింగ్ వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి, అంటే ఈ పోలింగ్ కౌంటర్ల దగ్గరికి వచ్చి వాళ్ళ పోలింగ్ సామాగ్రిని తీసుకువెళ్ళడం జరుగుతుంది. మనం చూడొచ్చు, ఒక్కొక్కరుగా అక్కడ హాజరు వేసుకొని చెప్పేసి ఇక్కడికి వచ్చి కౌంటర్ల వద్ద తమ సామాగ్రిని తీసుకుంటున్నారు. మనం చూడొచ్చు, ఇక్కడ పోలింగ్ సిబ్బంది ఆల్రెడీ ఇప్పటికే చేరుకొని వాళ్ళ పోలింగ్ కేంద్రానికి సంబంధించినటువంటి సామాగ్రిని అంతా కూడా తీసుకున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, మొత్తం 88 రకాల పోలింగ్ సామాగ్రిని వాళ్ళకు అందించడం జరిగింది. దాంట్లో మనకు బ్యాలెట్ పేపర్స్, ఓటర్ లిస్టులు, బ్యాలెట్ బాక్సులతో సహా ఈ పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ కేంద్రాలకు చేరుకునేంత వరకు అవసరమైనటువంటి అన్ని రకాల సామాగ్రిని ఇక్కడ పూర్తి స్థాయిలో అందించడం జరుగుతుంది. ఇప్పటికే మనకు ఈ సిబ్బంది అంతా కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. మధ్యాహ్నం 12 గంటల కల్లా వీళ్ళంతా ఈ పోలింగ్ సామాగ్రిని తీసుకొని పీఓలు, ఏపీఓలు ఇక్కడ పంపిణీ కేంద్రాల వద్ద సిద్ధంగా ఉండాలి. వీరిని పోలింగ్ కేంద్రాలకు తరలించేందుకు మనకు వాహనాలను కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ప్రతి రూట్ అంటే మొత్తం 26 రూట్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 26 రూట్లకు సంబంధించి ఒక్కొక్క రూటుకు 7-8 పోలింగ్ కేంద్రాలు, అంటే 2 వార్డులు 3 వార్డుల చొప్పున ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో అన్ని పోలింగ్ కేంద్రాలకు రూట్లు ఏర్పాటు చేసి ఆ ప్రతి రూటుకు ఒక బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూడొచ్చు, ఇక్కడ ఆ బస్సులన్నీ కూడా రూట్ల వారీగా ఇక్కడ విభజించి మనకు సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పోలింగ్ సిబ్బంది భోజనం అనంతరం సామాగ్రిని తీసుకొని మనకు ఇవే బస్సుల్లో మనకు పోలింగ్ కేంద్రాలకు చేరుకోవడం జరుగుతుంది. రేపు ఉదయం 7 గంటలకు జరిగేటువంటి పోలింగ్కు వాళ్ళు సిద్ధం కావడం జరుగుతుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా 18 పంపిణీ కేంద్రాల్లో ఇదే విధమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా కొనసాగుతున్నాయి. మనం ఒకసారి చూస్తే ఉమ్మడి జిల్లాలో మొత్తం 18 మున్సిపాలిటీలకు గాను మొత్తం 1574 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ 1574 మంది అభ్యర్థులకు సంబంధించినటువంటి భవితవ్యం బ్యాలెట్ పెట్టెల్లో నిక్షిప్తం కానుంది. ఈ రేపటి పోలింగ్లో సుమారు 6,20,000 మంది ఓటర్లు ఓటు హక్కును మున్సిపాలిటీలో వినియోగించుకోనున్నారు. ఈ పోలింగ్ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే అధికార యంత్రాంగం అనేది మొత్తంగా పూర్తి చేసింది. మొత్తం 969 పోలింగ్ కేంద్రాలు మొత్తం కార్పొరేషను 18 మున్సిపాలిటీల పరిధిలో ఉన్నాయి. ఈ పోలింగ్ కేంద్రాలకు ఈ రోజు సాయంత్రానికి సిబ్బంది అంతా చేరుకుంటారు. రేపు ఉదయం జరిగేటువంటి పోలింగ్ కోసం సర్వం సిద్ధం చేశారు. పోలింగ్ అనంతరం కౌంటింగ్ కేంద్రాల వరకు చేరుకునే వరకు కూడా ఈ రోజు హాజరయ్యేటువంటి సిబ్బంది అంతా కూడా పనిచేస్తారు. మొత్తంగా సవ్యంగా సాగేందుకు అన్ని జిల్లాల కలెక్టర్లు ఇప్పటికే పంపిణీ కేంద్రాలను తనిఖీలు చేయడము, పంపిణీ ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది కూడా వాళ్ళంతా ఎప్పటికక్కడ అబ్జర్వ్ చేస్తున్నారు. దీంతోపాటు ఎన్నికల పరిశీలకులు కూడా ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు ఎన్నికల నిబంధనల ఉల్లంఘన జరగకుండా ఎక్కడికక్కడ ఈ నిఘా అనేది ప్రత్యేకంగా ఉంది. ఎందుకంటే రేపు పోలింగ్ జరుగుతుంది, నిన్నటితో ప్రచారం ముగిసింది. ఎక్కడ కూడా బహిరంగ ప్రచారానికి ఆస్కారం లేకుండా కఠినమైనటువంటి నిబంధనలను అమలు చేస్తున్నారు. దీంతోపాటు రేపు సాయంత్రం వరకు కూడా మద్యం కళ్ళు దుకాణాలన్నింటినీ కూడా మూసివేయాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ఎలాంటి మీటింగ్స్ కానీ ప్రలోభాలకు కానీ గురి చేయొద్దని చెప్పేసి ఇప్పటికే ఆ కలెక్టర్లు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పోలింగ్ కోసం అటు పోలీస్ శాఖ కూడా సిద్ధమవుతోంది. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసే దిశగా ఇప్పటికే ఆ ఎస్పీలు వాళ్ళ సిబ్బందిని కేటాయించడం జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కనీసంగా 2 నుంచి 3 వరకు సిబ్బంది అందుబాటులో ఉంటారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో మాత్రం అదనంగా సిబ్బందిని మోహరిస్తారు. అవసరమైన చోట వెబ్కాస్టింగ్, అలాగే ఈ సీసీటీవీ ద్వారా ఎన్నికల సరళిని పర్యవేక్షించడానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తంగా చూస్తే రేపటి పోలింగ్ కోసం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని 5 జిల్లాల అధికార యంత్రాంగం సర్వసన్నద్ధంగా ప్రస్తుతం సిద్ధమవుతోంది. ఇది పంపిణీకి సంబంధించినటువంటి తాజా పరిస్థితి. Vote studio.